అందరికీ నమస్కారం అండి. ఒక ఫ్యామిలీలో మగపిల్లలు పుట్టారు అని అంటే నిజంగా నాకు కొడుకు పుట్టాడు, నాకు వారసుడు పుట్టాడు అని చెప్పేసి తల్లిదండ్రులు చాలా సంబరపడిపోతూ ఉంటారు. కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అనంటే ఆడపిల్ల అయితే పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోతుంది, మగపిల్లాడైతే మనతోనే ఉంటాడు, రేపు పెళ్ళైనా మనతోనే ఉంటాడు, మనల్ని చూసుకుంటాడు అని చెప్పేసి ఒక ఆనందం తల్లిదండ్రులు ఎవరికైనా సరే. మరి అలాంటి మగపిల్లలు కూడా కొంచెం తప్పుదోవ పడుతూ ఉన్నారు, చెడు వ్యసనాలకి వాటికి బానిసలు అవుతూ ఉన్నారు. మరి అలాంటి పిల్లల కోసం కూడా మనం ఒక నాలుగు మంచి మాటలు అయితే చెప్పాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఒక టీనేజ్ వయసు ఎయిటీన్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు పిల్లలు కొంచెం అమ్మాయిలపై అమ్మాయిల సైడ్ వెళ్ళి ఆకర్షణకి గురవుతూ ఉంటారు. అలాగే కొంచెం చదువులోనూ కొంచెం హార్మోన్ల ప్రభావం వల్ల మనసు కొంచెం చెలిస్తూ ఉంటుంది. మరి అలాంటి వాటికి లోను అవ్వకుండా మీరు మీ దృష్టి అంతా మొత్తం చదువుతా చదువుపైనే పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం అలాంటివి ఉన్నా కూడా కొంచెం నేను ఇది సాధించాలి అన్న ఉద్దేశంతో చదువు పైన పెట్టాలి. అలాగే ముఖ్యంగాను మీరు అసలు ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఒక డాక్టరా, లాయరా, ఒక టీచరా, ఒక లెక్చరర్ అవ్వాలా, ఒక ఆర్టా, లేకపోతే ఒక యాక్టర్ కింద సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటున్నారా? అసలు మీకు ఏ రంగం అంటే ఇష్టం, మీకు ఏ రంగం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, నాకు ఇది అవ్వాలి అనే అసలు దేని మీద అయితే మీకు వెళ్ళాలనుకుంటున్నారు అనేది మీరు ముందైతే ఒక ఒకటైతే మీరు డిసైడ్ చేసుకుని పెట్టుకోవాలి. అన్ని రకాల మీద ఆలోచనలు పెట్టకుండా ఒక్కదాని మీదే మీరు డిసైడ్ అయ్యి నేను ఇందులో సక్సెస్ సాధించాలి, నేను ఇది అవ్వాలి అని ఒక ఆలోచన అయితే మీరు పెట్టుకోవాలి, ఒకటి ఎంచుకుని అయితే మీరు పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విషయానికి ప్రతి మంది మగపిల్లలందరికీ గుంపులు గుంపులు పిల్లలు ఫ్రెండ్స్ ఉంటా ఉంటారు. అసలు వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రాముల్లో కానీ ఈ వాట్సాప్లో ఎక్కడెక్కడో మంది ఉంటా ఉంటారు. అంతమంది చెత్త ఫ్రెండ్స్ని పెట్టుకోకుండా ముఖ్యంగా ఒక నలుగురు ఐదుగురు మంచి ఫ్రెండ్స్ తోటి మీరు ఉండేలాగా చూసుకోవాలి, సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, వీడి ఫ్రెండ్స్ని చూసి వీడు ఎటువంటోడో చెప్పేయచ్చు వీ అని చెప్పేసి అంటూ ఉంటారు. మీరు ఫ్రెండ్స్ కనుక చెత్త గ్యాంగ్ అయ్యారు అని అంటే మిమ్మల్ని కూడా ఆ కేటగిరీ కింద మాట్లాడుతూ ఉంటారు ఎవరైనా. అందులో ఏ ఒక్కడు తప్పు చేసినా కూడా మిమ్మల్ని కూడా ఆ బాబతులోనే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ వల్ల మీకు చెడే తప్ప అసలు ఉపయోగం అయితే ఏముండదు. అలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండాలి. మీకు సపోర్ట్ చేసే విధంగా, మీ మైండ్ సెట్కి మ్యాచ్ అయ్యే విధంగా మీరు చేసే ప్రతి పనికి మంచి మంచి సలహాలు ఇచ్చే ఫ్రెండ్స్ని మీరు ఎన్నుకొని వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయండి. అలాంటి మంచి వాళ్ళతోటే మీరు ఫ్రెండ్షిప్ చేయండి, అది ముఖ్యమైన పాయింట్. అలాగే నెక్స్ట్ మొబైల్ మొబైల్ ఉంది కదా అని ప్రపంచం అరచేతిలోనే ఉంది కదా అని అనుకుంటూ ఉంటాం. అన్నీ దొరుకుతూ ఉంటాయి మన మొబైల్లో. కానీ మనం అందులో మంచినే తీసుకోవాలి, చెడుని అస్సలు తీసుకోకూడదు. మనకు తెలియని విషయాలు ఉంటే మొబైల్లో నేర్చుకోవాలి. ఏ ఫోన్ ఉంది కదా అని చెప్పేసి అస్తమాన ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, ఫేస్బుక్లని ఇలా టైంని వృధా అస్సలు చేసుకోకూడదు. ఎందుకంటే గడిచిపోయిన కాలాన్ని మనం మళ్ళీ తిరిగి తీసుకురాలేం. మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది, మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. అలాంటి విషయాలకు మాత్రమే మనం ఫోన్ను వాడుకొని మనకు తెలియని దానికోసం వెతుక్కుంటూ నేర్చుకోవాలి. మనం ఏదైతే సాధించాలని అనుకున్నామో దాని మీద పట్టుతోటి మనం మనకు తెలియని విషయాలు మొబైల్లో తెలుసుకోవాలి. పనికిరాని ఫ్రెండ్స్ పంపించారు కానీ చెత్త వెబ్సైట్స్ అన్ని లింకులు పంపిస్తూ ఉంటే మీరు వాటిని ఓపెన్ చేసుకొని చూడ్డాలు ఇలాంటివి చేసి మీ మనసుకి వేరే దారిలోకి వెళ్ళేలాగా చూసుకోకూడదు. ముఖ్యంగా అది మగపిల్లలు గమనించుకోవాలి. అలాగే ఇంకొక పాయింట్, అమ్మాయిలు మెయిన్ ఇదేనండి అబ్బాయిలకు వచ్చేది. అందరూ అబ్బాయిలు జీవితాలు నాశనం చేసుకునే విషయం ఏంటంటే అమ్మాయిల విషయంలో. కొంతమంది అమ్మాయిలు ఉన్నారండి, అందరూ కాదు. ఈరోజు కొంతమంది అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, అబ్బాయిల కంటే ఎక్కువ ఫాస్ట్గా ఉన్నారు, రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు. కాబట్టి మీరు అలాంటి అమ్మాయిలు లవ్వులని కొన్ని రోజులు కలిసి ఉండడాలు, లవ్వులని తిరిగేసి కొద్ది రోజులు అయిన తర్వాత బ్రేకప్లు చెప్పేసి వాళ్ళ దారి వాళ్ళు చూసుకునేసరికి మీరు దేవదాసులు అయిపోయి, మీరు పిచ్చోళ్ళు అయిపోయి మనసంతా అమ్మాయి మీద పెట్టుకుని మీ మనసంతా మొత్తం పాడు చేసేసుకుంటూ ఉంటారు. మీరు చదువు మీద, మీ కెరీర్ మీద పెట్టాల్సిన దృష్టి అంతా అమ్మాయి మీద పెట్టి మీ లైఫ్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అలాగే అమ్మాయిల కోసం చాలా గొడవల్లోకి ఎంటర్ అయిపోయి మీరు జీవితాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కొని జీవితాలు పాడు చేసుకున్న అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అస్సలు ఎవరు కూడా అమ్మాయిల జోలికి అస్సలు వెళ్ళొద్దు, మీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. ముఖ్యంగా అది గమనించుకోవాల్సిన విషయం. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఫిట్నెస్. ఫిట్నెస్ అంటే అబ్బాయిలకి జిమ్కి వెళ్ళడం, బాడీని ఫిట్గా పెట్టడం అని అంటే అబ్బాయిలకి చాలా ఇష్టం. అలాగే మెడిటేషన్ అని కానీ, యోగాలని కానీ ఇలాంటివి ఏది చేసుకున్నా కూడా మన హెల్త్ కోసం మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే జిమ్, ముఖ్యంగా అబ్బాయిలు జిమ్ అంటే బాడీ ఉక్కులాగా ఉంటుంది, ఐరన్ లాగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఉండే నా కొడుకు బాడీ ఉక్కులాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అని. అమ్మాయిల బాడీ కంటే కూడా అబ్బాయిల బాడీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అది మనందరికీ తెలిసింది. ఆ బాడీని ఇంకొంచెం హెల్తీగా చేసుకుని జిమ్కి వెళ్ళి మంచి హైటు వచ్చే విధంగా మంచి బాడీని చేసుకుంటూ ఉంటే, జిమ్ చేసుకుని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మీ బాడీ అందంగా తయారవుతుంది. మీకు అలాగే హెల్త్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. దృష్టి ఎక్కువ చాలామంది అబ్బాయిలకి జిమ్ అంటే కూడా చాలా ఇష్టం. అలా దృష్టి దాని మీద కూడా పెట్టండి, ఎక్సర్సైజులు చేసుకోండి, మీ హెల్త్ని కూడా కాపాడుకోండి. అలాగే ఇంకొక నాలుగో పాయింట్ ఏంటి అని అంటే ముఖ్యంగా మీరు ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం. లాస్ట్ పాయింట్ ఏంటంటే, మీ అమ్మగారు మీ అమ్మగారు మీకు ఈ జన్మనిచ్చారు. జన్మ అంటే ఆవిడ ఇంకో జన్మ ఎత్తినట్టే. ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే నిజంగా ఆ తల్లికి మరో జన్మ ఎత్తినట్టే అని చెప్తూ ఉంటాం. మరి అలాంటి మీ మీకు ఇంత మంచి జన్మనిచ్చిన మీ తల్లిగారికి మీరు ఎంత చేసినా ఆ రుణం అయితే ఎవరు తీర్చుకోలేరు. మరి అలాంటి వాళ్ళని మీరు సంతోష పెట్టాలి అని అంటే నిజంగా మీరు ఒక మంచి స్థాయిలో ఉంటే మీరు ఇచ్చే మీ తల్లిగారు మీ తల్లిదండ్రులకు మీరు ఇచ్చే గిఫ్ట్ అయితే నిజంగా అదే అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు చెడు వ్యసనాలకు వెళ్ళి తల్లిదండ్రులు మర్చిపోయి వాళ్ళకి చెడ్డ పేరుని తీసుకొచ్చారని అంటే ఇంకా అది మన జన్మకి నిజంగా అర్థం అనేది లేదన్నమాట. కాబట్టి మీరు మంచి స్థాయిలో ఉంటేనే సంతోషపడేది, ముందుగా సంతోషపడేది మీ తల్లిదండ్రులే. అలాంటి వాళ్ళని బాధ పెట్టకండి. చెడు వ్యసనాలకు వెళ్ళి అమ్మాయిలతోటి వెళ్ళి ఫ్రెండ్స్ తోటి అటు ఇటు తిరిగి అసలు చెడు వ్యసనాలకు వెళ్ళి అడ్డదారులు పోయి నా కొడుకు నా కొడుకు ఇంత ఎదిగాడు, ఇంత చదువుకున్నాడని గొప్పగా చెప్పుకునే విధంగా ఉండాలి తప్ప ఒకరు వేలెత్తి చూపించే విధంగా మాత్రం మీరు అలాంటి పనులకి వెళ్ళకండి. మీ తల్లిదండ్రులకి చెడ్డ పేరు తీసుకురాకండి. అలాగే ముఖ్యంగా ఇంకొక పాయింట్, మీ ఇంట్లో ఏదైనా కష్టం వస్తుంది, అప్పుడు మీరు పెద్దోళ్ళు అయ్యారు, అప్పుడు మీ నాన్నగారికి మీరు ధైర్యంగా చెప్పాలి, నాన్న నేనున్నాను నాన్న, నీకెందుకు, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాలే అంతా, నువ్వేం కంగారు పడకు అని భుజం మీద చెయ్యేసి తట్టి నాన్న నేను చూసుకుంటానని మీరు ధైర్యంగా మీ మీ నాన్నగారికి చెప్పాలి. అప్పుడే తన్ కొడుకుకి కొడుకుని చూసి తండ్రి గర్వపడేటప్పుడే, ఆనందపడేటప్పుడే నాన్న నేను చూసుకుంటానని ఒక మాట చెప్పండి చాలు. ఆ తల్లిదండ్రులకి ఇంకా అసలు ఆనందానికి అవధులేమి ఉండవు అనమాట. మీరు ఆ కుటుంబానికి నిజంగా పెద్ద దిక్కులాగా అయిపోతారు. మీరే పెద్ద హీరో అనుకోవాలన్నమాట. ఆ ఇంటికి మీరు పెద్ద పునాది, ఒక పిల్లర్ లాంటి వాళ్ళు. ఆ కుటుంబానికి ఒక పిల్లర్, ఒక పునాది అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి. కాబట్టి మీరే అన్నీ, ఇంకా నేనున్నాను నాన్న, నేను చూసుకుంటా, ఏ సమస్య వచ్చినా మీరు టెన్షన్ పడకండి అని ఒక్క మాట అంటే చాలు, ఆ తల్లిదండ్రులకి ఇంకా అంతకంటే ఆనందం ఏమి ఉండదు. కాబట్టి మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ఏదైనా చేస్తున్నాము, మనం చెడ్డదారిలోకి వెళ్తున్నాము అని అనేటప్పుడు ఇవన్నీ మీకు గుర్తు రావాలి, బాధ్యతలు గుర్తు రావాలి, తల్లిదండ్రులు గుర్తు రావాలి. కాబట్టి పిల్లలు ఎవరైనా సరే ఎవడో ఫ్రెండ్ ఏదో చేశాడంటే పాపం అనవసరంగా ఇరుక్కునే వాళ్ళు కూడా చాలామంది ఉంటా ఉంటారు. అలాంటి జోలికి పోకండి, మీ లైఫ్లు పాడు చేసుకోకండి, మీ కుటుంబానికి చెడ్డ పేరు తేకండి. ముఖ్యంగా పిల్లలు ఇవే మీరు తెలుసుకోవాల్సిన, మగపిల్లలు ఇవే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు. ఎవరు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఇలాంటివే చెప్తూ ఉంటారు. కానీ మీరు ఆచరించడంలో ఉంటుంది ఏదైనా సరే. మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళాలంటే ఇవన్నీ ఖచ్చితంగా ఆచరించాలి. ఎవరైనా మగపిల్లల తల్లిదండ్రులు ఉన్నా, మగపిల్లలు ఉన్నా ఈ వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.